Everyone, welcome to our channel Life Dream Education. ఈ రోజుటి వీడియోలో నెక్స్ట్ కవి 8th class తెలుగుకి సంబంధించినటువంటి కవి వట్టికోట ఆళ్వార్ స్వామి గారి గురించి చూద్దాం. ఇతను లెసన్ వచ్చేసి 8th class చిన్నప్పుడేనటువంటి లెసన్. ఈ లెసన్ని వట్టికోట ఆళ్వార్ స్వామి రచన చేశాడనమాట. ఇప్పుడు ఇతని ఇంట్రడక్షన్ చూద్దాం. ఇంకా మిగతా వీడియోస్ మీరు ఏవైనా చూడకపోతే కవులకు సంబంధించి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసి లింక్స్ పైన క్లిక్ చేసేసి ఆ వీడియోస్ చూడండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు, అండ్ ఇంకెవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, let's get start the video. Here Vattikota Alwar Swamy గారి జననం వచ్చేసి నల్గొండ డిస్టిక్ చెరువుమాధారం గ్రామంలో జన్మించడం జరిగింది. ఇతని రచనలు వచ్చేసి పత్రికలు, తెలంగాణ వ్యాసాలు. పత్రికల్లో వచ్చేసి తెలంగాణ గుమస్తా అనేటటువంటి పత్రికను నడిపించడం జరిగింది. అండ్ తెలంగాణ వ్యాసాలు వచ్చేసి రామప్ప రభస, తెలంగాణ వ్యాసం ఏంటి రామప్ప రభస. అలాగే నవలలు కూడా రచించడం జరిగింది. నవలల్లో ఏంటి అంటే ప్రజల మనిషి, గంగు అనేటటువంటి నవలలు. ఇవి హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించాయన్నమాట. ఇతను రచించినటువంటి నవలల్లో ప్రజల మనిషి, గంగు ఇవి రెండు కూడా హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని మొత్తం వాళ్ళ లోపల ఆవేశాన్ని రగిలించాయి. అలాగే ఇవి రెండు కూడా ఎంతో ప్రజాదరణ పొందాయన్నమాట. అలాగే జైలు లోపల అనేటటువంటి కథల సంపుటితో అనేక గ్రంథాలు కూడా రాశాడు, అనేక కథలు కూడా రాశాడు. కథల సంపుటి, ఆ కథల సంపుటితో అనేక కథలు రాశాడు. అదేంటి అంటే జైలు లోపల అనేటటువంటి కథల సంపుటితో అనేక కథలు రాయడం జరిగింది. అంతేకాకుండా దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలు ముద్రించడం జరిగింది. దేన్ని స్థాపించారండి? దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలు ముద్రించడం జరిగింది. ఓకే, ఇవి ఇతని రచనలు. ఏంటండి వట్టికోట ఆళ్వార్ స్వామి గారి రచనలు ఏంటి? పత్రికలు, తెలంగాణ వ్యాసాలు, నవలలు, జైలు లోపల అనేటటువంటి కథల సంపుటి అండ్ దేశోద్ధారక గ్రంథమాల, ఇవన్నీ కూడా ఇతని రచనలు. అలాగే ఇతని ప్రత్యేకతలు చూసినట్లయితే ఆంధ్ర మహాసభను నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఇతను నల్గొండ జిల్లా శాఖకు ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా పనిచేశారు. అలాగే ఇతను ఒక సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త, తొలితరం కథా రచయిత. సుప్రసిద్ధ రచయిత అంటే రచయితగా చాలా పేరుగాంచిన వాళ్ళు అండ్ సాహితీవేత్త, తొలితరం కథా రచయిత. అంతేకాకుండా నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. వట్టికోట ఆళ్వార్ స్వామి గారు నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళడం జరిగింది. ఇవి వట్టికోట ఆళ్వార్ స్వామి గారి జననము, రచనలు, అతని ప్రత్యేకతలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.